మద్నూర్ ప్రభుత్వ జూనియర్ కళాశాల సమస్యలకు నిలయంగా మారింది. ఇక్కడ చదువుకునే విద్యార్థులు అనేక సమస్యలతో ఇబ్బందులు పడుతున్నారు. కళాశాల వరండాలో నేలపై బండలు కుంగిపోయి ఏళ్లు గడుస్తున్నా ఎవరూ పట్టించుకోవడం లేదని ఇక్కడ చదువుకునే విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కిటికీలు, తలుపులు ఊడిపోయి చల్లటి గాలి వస్తూ ఇబ్బందులు పడుతున్నామని, అలాగే విషసర్పాలు సైతం గదుల్లోకి వస్తున్నాయని విద్యార్థులు వాపోతున్నారు. తరగతి గదుల్లో ఫ్యాన్లు లేక, విద్యుత్ సౌకర్యం లేక ఇలా పలు ఇబ్బందులు పడుతున్నా ఎవ్వరూ పట్టించుకోవడం లేదని వారు చెబుతున్నారు. కళాశాలలో కనీసం తాగునీటి సౌకర్యం కూడా లేదని, లక్షల రూపాయలు ఖర్చు చేసి నీటి శుద్ధీకరణ యంత్రం, ఫిల్టర్ మిషన్ ఏర్పాటు చేసినా అది ఇప్పటికీ పనిచేయడం లేదన్నారు. మరుగుదొడ్లు, మూత్రశాలలు నెలల తరబడి శుభ్రం చేయకపోవడంతో కంపు కొడుతున్నాయని విద్యార్థులు వాపోతున్నారు. తరగతి గదుల మెట్ల వద్ద పగుళ్లు ఏర్పడి కూలిపోయే పరిస్థితి నెలకొంది. ఇలా కళాశాలలో అనేక సమస్యలు ఉన్నప్పటికీ ఎవరు పట్టించుకోవడం లేదని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కళాశాలలో ఇలా పలు పనులకు మరమ్మతుల కోసం 4 నెలల క్రితం సుమారుగా 28 లక్షల నిధులు మంజూరైనా ఇప్పటికీ పనులు మాత్రం ప్రారంభించడం లేదు. పంచాయతీరాజ్ శాఖ అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ఇక్కడ చదువుకునే విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు స్పందించి పనులు ప్రారంభిస్తే మాకు ఎంతో సౌకర్యవంతంగా ఉంటుందని విద్యార్థులు చెబుతున్నారు. చూస్తూనే ఉండండి మన జుక్కల్, మన ఛానల్, మన వార్తలు. మీ శ్రీనివాస్ గౌడ్.